సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః. యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేణాధిగచ్చతి.
భక్తియుక్తముగా పని చేయకుండా పరిపూర్ణ కర్మ సన్యాసమును నేర్చుకొనుట చాలా కష్టము. ఓ గొప్ప బాహువులు కలవాడా, కానీ కర్మయోగంలో నిష్ణాతుడైన ముని శీఘ్రముగా పరమాత్మను పొందును. హిమాలయ గుహలలో నివసించే ఓ యోగి తాను జగత్తు నుండి సన్యసించినట్టు భావించవచ్చు. కానీ అతను పట్టణానికి తిరిగి వచ్చినప్పుడు అతని సన్యాసం యొక్క నిజమైన పరీక్ష చేయబడుతుంది. ఉదాహరణకి, ఒక సాధువు 12 సంవత్సరాలు గహరావల్ పర్వతాలలో నియమనిష్టలలో అభ్యాసనం చేశాడు. ఒకసారి అతను కుంభమేళాలో పాల్గొనటానికి హరిద్వార్ వచ్చాడు. ఆ కుంభమేళా హడావిడిలో ఎవరో ఒక అతను పొరపాటున అతని చెప్పుతో ఉన్న కాలిని ఆ యోగి పాదాలపై ఉంచాడు. ఆ సాధువు కోపంతో ఊగిపోయి ఇలా అరిచాడు, ఏమిటి గుడ్డివాడివా, ఎక్కడికి పోతున్నావు, చూసుకోలేవా అని. ఆ తరువాత కోపానికి తాను వశమైపోయినందుకు చాలా చింతించాడు. 12 ఏళ్లు కొండలో నియమనిష్టలతో చేసిన అభ్యాసం ఒక్కరోజు నగరంలో ఉండటం వలన వృధా అయిపోయింది అని. ఈ ప్రపంచమే మన సన్యాసం పరీక్షించబడే రంగస్థలం. ఈ లోకంలో తన ధర్మములు నిర్వర్తిస్తూ ఉండి వ్యక్తి క్రమక్రమంగా కోపము, లోభము మరియు కామములకు అతీతంగా ఎదగటానికి ప్రయత్నించాలి అని శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో అంటున్నాడు. ఇలా కాక ఎవరైనా తన విధులను త్యజిస్తే మనస్సును పరిశుద్ధం చేసుకోవటం చాలా కష్టం. మరియు పరిశుద్ధమైన మనస్సు లేకుండా నిజమైన వైరాగ్యం సుదూరపు స్వప్నంగానే మిగిలిపోతుంది. మనమందరము మన సహజ స్వభావంచే పనిచేయటానికి ప్రేరేపింపబడతాము. అర్జునుడు ఒక యోధుడు, కానీ కృత్రిమగా తన ధర్మము త్యజించి అడవులకు పారిపోతే అతని స్వభావం అక్కడ కూడా పనిచేస్తుంది. బహుశా ఎవరో కొంతమంది గిరిజనులను పోగు చేసి వారికి తాను రాజు అని ప్రకటించుకుంటాడేమో. బదులుగా తన సహజ గుణాలని ప్రతిభని భగవంతుని సేవలోనే ఉపయోగిస్తే అది ఎంతో ఫలదాయకంగా ఉంటుంది. కాబట్టి భగవంతుడు అతనికి ఇలా ఉపదేశిస్తున్నాడు, యుద్ధం కొనసాగిస్తూనే ఉండు, కానీ ఒక్క మార్పు చేయుము. మొదట్లో నీవు రాజ్యకాంక్షతో ఈ యుద్ధం భూమికి వచ్చావు.
యుద్ధభూమికి వచ్చావు. ఇప్పుడు దాన్ని బదులుగా నీ సేవని నిస్వార్థంగా ఆ భగవంతుడికి అర్పించుము. ఈ విధముగా నీవు సహజంగానే నీ మనసుని పవిత్రం చేసుకుని నిజమైన అంతర్గత సన్యాసమును సాధించవచ్చు. ఈరోజుకి ఇక్కడ ఆపుతున్నాను. మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.